రైతులు ఎదుర్కొంటున్న పత్తి విత్తనాల సమస్యకు శాశ్వత పరిష్కారంగా కంపెనీలపై నియంత్రణతో పాటు రైతుల హక్కుల్ని బలపరిచే కొత్త విత్తన చట్టం త్వరలో అమల్లోకి రానుందని తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ రైతు సంక్షేమ కమిషన్ చైర్మన్ ఎం కోదండరెడ్డి అన్నారు. కలెక్టరేట్ లో ఐడిఓసి సమావేశ మందిరంలో జిల్లా కలెక్టర్ బిఎం సంతోష్ అధ్యక్షతన విత్తన పత్తి పంటకు సంబంధించి రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను చర్చించేందుకు సమస్య పరిష్కారానికి అభిప్రాయ సేకరణ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రైతులు, రైతుల ప్రతినిధులు, సీడ్ ఆర్గనైజర్స్, కంపెనీల ప్రతినిధులు వారి వారి అభిప్రాయాలను కమిషన్ కు వివరించారు. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ రైతు సంక్షేమ కమిషన్ చైర్మన్ ఎం కోదండరెడ్డి మాట్లాడుతూ జిల్లాల రైతు శ్రమతో సాగు చేస్తున్న పత్తి పంట దేశీయంగా మాత్రమే కాకుండా చైనా వంటి దేశాలకు పోటీ ఇవ్వగల స్థాయిలో ఉందని తెలిపారు.
కార్పొరేషన్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు, సీడ్ ఏజెంట్స్, తర్వాత వీరందరూ ఆర్గనైజేషన్స్ అందరూ ఉన్నారు. వాటికి.
అందరి ఒపీనియన్ మనం తీసుకొని తర్వాత ఫైనల్గా చైర్మన్ గారు కూడా మాట్లాడడం జరుగుతుంది. దీంతో పాటు.
పాలమూరు రైతాంగం నాకు తెలిసిన వ్యవసాయం, మనం మీ పూర్వీకులు కానీ మా పూర్వీకులు కానీ పత్తి పంట మనకు తెలియదు. మీ పూర్వీకులంతా కూడా ఇక్కడ ఎక్కువ శాతం వర్షాకాలం పంట ఆముదాలు పండించేవాళ్ళు. ఆ ఆముదాల పంట ప్రపంచంలోనే రెండవ స్థానంలో మహబూబ్ నగరు, నల్గొండ ఉన్నది. ఆ ఆముదాల పంటకు కొంతకాలం తర్వాత తెగుళ్ళొచ్చి పంట కాపాడుకునే పరిస్థితి లేక శాస్త్రజ్ఞులంతా ఇంకా లాభం లేదని వదిలిపెట్టుకున్న సందర్భంలో ఈ పత్తి పంట బయటికి రావడం, మీరంతా ఆదరించడం, కష్టపడి పండించడం, దేశానికి ప్రపంచంలోనే చైనాతో పోటీగా ఇక్కడ పత్తి పంట పండిస్తున్న మీకు నిజంగా ఈ ప్రభుత్వం పక్షాన ధన్యవాదాలు. మీరు పాలమూరు రైతులు ఎంత కష్టజీవులో ఈ జిల్లాకు, ఈ జిల్లాలో పెరిగి చదువుకొని ఈ స్థాయికి ఎదిగి ఈ రాష్ట్రానికే ముఖ్యమంత్రి అయిన ఒక రైతు బిడ్డ రేవంత్ రెడ్డి గారు.
రైతు రైతుని బట్టి అమౌంట్ మనం పండించగల ఉంటేనే మాకు ఖచ్చితంగా వచ్చేసి దాని రిజల్ట్ వచ్చేసి మార్చిలో వస్తుంది. మార్చిలోనే వస్తుంది సార్. మార్చి రిజల్ట్ అంటే మనం పాస్ అయిందే జియో. అప్పుడు మాకు అమౌంట్ ఇవ్వాలి. మాకు రిజల్ట్ వచ్చిన తర్వాత అమౌంట్ ఇవ్వాలి.
నువ్వైతే అనుభవం ఉంది కదా నాయన, కంపెనీకి ఏజెంట్ నువ్వే కదా, నువ్వే ఇస్తున్నావు కదా.
అవును సార్, ఆ, మేమే ఇస్తాం సార్, మేమే ఇస్తాం, రైతుకు మేమే ఇస్తాం. అవును సార్,
ఈ మూల విత్తనము పండించింది నీకు ఇస్తున్నాడు,
అవును సార్, అవును సార్, రైతు పండించిందే ఇస్తాడు.
నేను అదే ఇస్తున్నాడు కదా, నువ్విచ్చిన విత్తనమే నీకు ఇస్తున్నాడు.
అవును సార్.
మళ్ళా నువ్వు పోయి దాన్ని పరీక్ష చేసుకొని పరీక్ష చేసే వరకు పైసలు ఇవ్వకుండా ఇదెక్కడి పద్ధతి, ఇదెక్కడి?
దాని పేరు సార్ చెప్పండి చెప్పండి సార్, చెప్పండి సార్.
విను విను నా మాట విను, ఊరికే ఉరుకులాడకు. ఇది చాలా కీలకమైన ఇష్యూ. నువ్విచ్చిన విత్తనమే, శ్రమపడ్డాడు, భార్యాభర్తలు కష్టపడ్డారు, ఇచ్చిండ్రు మళ్ళీ నీకు.
అవును సార్.
ఇస్తే కూడా మీరు మీరు ధర ఫిక్స్ చేసుకున్నారు, దాని ప్రకారంగానే ఇస్తారు. ఇది నువ్వు పరీక్ష చేసుకొని అది మొలకెత్తుతుందా లేదా ఆయనకేం సంబంధం? మీరిచ్చిన విత్తనమే కదా. కేవలం ఆయన శ్రమపడ్డోడే, ఆయన శ్రమకేమిస్తారో అదే ఇవ్వాలి.
జస్ట్ మేడం కొంచెం.